భారతీయ జనతా పార్టీ జూలపల్లి మండలం పెద్దపూర్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ 11ఏళ్ల సుపరిపాలన అమృతకాల్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జూలపల్లి మండల అధ్యక్షుడు కొప్పుల మహేష్ ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎలిగేడు మండలం ఇన్ఛార్జ్ కంకనాల జ్యోతి బసు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
పెద్దపూర్ గ్రామానికి జాతీయ ఉపాధి హామీ పని కింద చాలా మంది పెద్దపూర్ గ్రామంలో పనిచేస్తారు. అది కేవలం నరేంద్ర మోదీ గారు డైరెక్ట్ మీకు మీ 300 రూపాయలు మీ అకౌంట్లో వేస్తున్నారు. అది నరేంద్ర మోదీ గారి మనకి ఇచ్చినటువంటి ఘనత. రెండోది, 3 కిలోల బియ్యం 3 నెలలకు సరిపడే రేషన్ బియ్యం కూడా నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా ఉచితంగా మన పెద్దపూర్ ప్రజలకు కానీ దేశ ప్రజలకు కానీ పంచుతారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే నరేంద్ర మోదీ గారు చేసిన పథకాలు అన్నీ ఇన్ని కావు. మీ రోజు మీరు పింఛన్ తీసుకుంటా అంటే 2000 రూపాయల పింఛన్లో కూడా నరేంద్ర మోడీ వాటా ఉంది. కానీ ఇక్కడ ప్రభుత్వాలు మేమే ఇస్తున్నామని చెప్తున్నాయి. అక్కడ తన చల్లగా ఉంటేనే, మీ ఆశీర్వాదం ఉంటేనే తన చల్లగా ఉంటాడు, మీకు పింఛన్లు వస్తే మళ్ళీ కూడా పింఛన్లు పెరుగుతాయి. ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు మనకు మీకు ఇస్తున్నటువంటి ఈ వ్యవహారం. అందుకొరకు మీటింగ్ పెట్టడానికి మెయిన్గా ఇదే కారణం. ఇక్కడ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి వారంలో ప్రతి గల్లీలో ఈ ప్రచారం చేయాలనే ఉద్దేశంతో మనకు ఈ ప్రోగ్రాం ఇచ్చింది. ఈ ప్రోగ్రాంలో భాగంగానే ఈ జూలపల్లి మండలం బీజేపీ అధ్యక్షుడు మన పాట్కుల కొప్పుల మహేష్ అన్న గారు ఇప్పుడు దీని గురించి పూర్తి స్థాయిలో మాట్లాడాల్సిందని నేను కోరుతున్నాను.
లోపట భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపట పెద్దాపూర్ గ్రామ శాఖ బూత్ అధ్యక్షుని ఆధ్వర్యం లోపట ఈ యొక్క రచ్చబండ కార్యక్రమానికి నిర్ణయించడానికి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు బూత్ అధ్యక్షులకు, ఇక్కడున్న పార్టీ కార్యకర్తలకు, అలాగే ఇక్కడున్న సీనియర్ మీరందరూ కూడా మా యొక్క అంటే తల్లిదండ్రులతో సమానులైన మీ అందరికీ కూడా నమస్సుమాంజలమ్మ. అంటే నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల పాలన లోపట అంటే గతం లోపట చూసుకున్నట్టయితే అంటే మీరు మీ చూసినట్టయితే గతం లోపట అంటే మహిళలకు కూడా అంటే ఆత్మాభిమానం కోసం ఇలా ప్రతి ఇంటికి కూడా టాయిలెట్లు కట్టించినాడమ్మ. కట్టించినా లేదమ్మా? మీకు అందరు బాత్రూంలో కట్టుకున్నారా? బాత్రూంలో కట్టుకున్నారా లేదా? అంత కేవలం నరేంద్ర మోడీ గారే అంటే మహిళల యొక్క ఆత్మగౌరవంగా బతకాలన్న ఉద్దేశంతో మహిళలందరికీ కూడా ఇలా టాయిలెట్స్, బాత్రూమ్స్ ఈరోజు ఈ యొక్క దేశం లోపట 55 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఈ మహిళల గురించి ఎలాంటి కూడా ఆలోచన చేయాలి. అంటే కేవలం 10 సంవత్సరాల లోపటనే మహిళలు ఆత్మగౌరవంగా బతకాలన్న ఉద్దేశంతో బాత్రూమ్స్, టాయిలెట్స్ కట్టించడం జరిగింది. అట్లాగే చూసుకున్నట్టయితే ఇప్పుడు కేంద్రం లోపల నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కరోనా టైం లోపల చాలా మంది మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు, అంటే మాలాంటి యువకులు కూడా చాలా మంది కరోనా సమయం లోపల ఎంతమంది ఇబ్బంది పడ్డాం అన్న విషయం అందరూ తెలిసింది. అందరికి కూడా వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చిండా లేదమ్మా? ఇచ్చిండా లేదమ్మా?
సూది.
సూది వేసుకున్నారా మీరు ఇంజక్షన్? కరోనా వ్యాక్సిన్ వేసుకున్నారా? మనిషికి రెండు వేసుకున్నారా లేదా? ఎందుకు వేసిండి అలా అంటే అందరు కూడా సురక్షితంగా, అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలన్న ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు అక్కడ నుంచి ప్రతి వ్యక్తికి కూడా ఇలా కరోనా వ్యాక్సిన్ పంపింది. అట్లాగే తీసుకున్నట్టయితే కరోనా టైం లోపల గరీబ్ ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఆ పేద ప్రజలను అందరూ కూడా కడుపు నిండా భోజనం చేయాలన్న ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు అప్పుడే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా 5 కిలోల బియ్యాన్ని మనందరికి ఇచ్చిండా లేదా? ఇవాళ కూడా ఈ రోజుకి కూడా 3 నెలలు వర్షాలు బాగున్న సందర్భంగా, వర్షాకాలం వస్తున్న సందర్భంగా మీరందరూ కూడా ఇబ్బంది పడొద్దని చెప్పేసి ఒకేసారి 3 నెలల రేషన్ కూడా ఇవాళ ఇస్తుంది. మీరు గతంలో చూసుకున్నట్టయితే ఉపాధి హామీ చూసుకున్నట్టయితే 200 రూపాయలు ఉండే. ఇవాళ కూడా దాన్ని ఉపాధి హామీ కూలీలకు, గరీబ్ ఎవరైతే బీద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో ఉపాధి దాన్ని తీసుకొని మీకు 100 రూపాయలు పెంచి ఇవాళ 300 రూపాయలు ఇవాళ ఉపాధి పనికి ఎవరైతే పోతున్నారో పేద ప్రజలు, మా అమ్మలు, మా అక్క జిల్లాలు అందరూ ఎవరైతే పోతున్నారో వాళ్ళందరికీ కూడా 300 రూపాయలు ఇస్తున్నారు. ఇలా పింఛన్కి వచ్చినారు. ఇలా పింఛన్ కూడా ఇలా కేంద్ర ప్రభుత్వమే పింఛన్ ఇస్తుంది. ఇలా వీళ్ళు ఇచ్చేది చారానా, వీళ్ళు చెప్పేదేమో వీళ్ళు రూపాయి చెప్తారు రాష్ట్ర ప్రభుత్వం. ఇలా అంటే ఈ రాష్ట్రం లోపల ఇలా వడ్లు కొనే వ్యవస్థ చూసినట్టయితే కూడా, అంటే ఇలా వడ్లు కేంద్రాలు పెట్టింది. ఇలా వడ్ల కేంద్రాలలో కూడా ఇవాళ వడ్లు కొనేది మొత్తం నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వమే. వీళ్ళు కేవలం తీసుకుపోయి కాంటా వేసి ట్రాన్స్పోర్ట్ చేసి రైస్ మిల్లర్లకు అప్పచెప్పే బాధ్యత మాత్రమే ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఏ రాష్ట్రంలో కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత అంతవరకే. ఈ డబ్బులు ఇచ్చేది, ఈ వడ్లు కొనేది మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా అనేక మంది రైతుల కష్టపడి పండించిన పంటను కూడా గత ప్రభుత్వం చూసుకున్నట్టయితే ఒక్కో క్వింటాలకు 10 కిలోలు, 15 కిలోలు, 20 కిలోలు కడిగేసిన దాఖలు కూడా ఉన్నాయో పెద్ద మనుషులు. అందరూ వ్యవసాయం చేసిండ్రు కదా, కడిగేసిందా లేదు బాబు?
చేసిండు చేసిండు
ఎన్ని కడిగేసిండ్రు అలా? ఇవన్నీ కూడా మిల్లర్లు వీళ్ళంతా కుమ్మక్క అయిపోయి ఈ రాష్ట్రం లోపల ప్రభుత్వాలు కుమ్మక్క అయిపోయి పేద ప్రజలు కష్టపడి పండించిన పంటను దోసుకునే పరిస్థితి చేసింది.
చేసిండు.
ఇవాళ ఈ డబ్బులు ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇవాళ అట్లాగే కాకుండా ఇలా అనేక రోడ్లు గతం లోపల మన దగ్గర ఉన్న రోడ్లు ఏ విధంగా ఉండేమ్మా? ఇలా ప్రతి మండల కేంద్రానికి, ప్రతి జిల్లా నుంచి మండలానికి, జిల్లా నుంచి ఇంకో జిల్లాకి, పట్టణానికి, రాజధానికి, ఇంకో రాష్ట్రానికి వెళ్ళడానికి కూడా ఇలా అనేక రోడ్లు వేస్తున్నారు. 55 సంవత్సరాల పాలన లోపట వాళ్ళు కేవలం 2500 కిలోమీటర్ల రోడ్లు వేస్తే, కేవలం నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత 11 సంవత్సరాలలోనే 2700 కిలోమీటర్లకు పైగా ఇలా జాతీయ రహదారుల విస్తారం జరిగింది. ఇలా గ్రామ పంచాయతీలలో చూసినట్టయితే కూడా అమ్మ ప్రతిదీ కూడా ఇలా చెట్టు పెట్టిన చెట్టు పైసలు కానీ, మీరు పోయిన కూలి పైసలు కానీ, ఇలా డంపింగ్ యార్డులు కానీ, ఇవాళ చూసినట్టయితే శ్మశాన వాటికలు కానీ, దీనికి సంబంధించిన డబ్బులు, ఇలా రైతు వేదిక డబ్బులు కూడా మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇవాళంతా మీరు చూస్తున్నారు. నరేంద్ర మోడీ గారు మీ అందరికీ కూడా మా ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇలా మీ అందరి దగ్గరికి మేము ఆశీర్వాదం కోసం వచ్చినాం. రేపు రాబోయే ఎలక్షన్లలో కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఉన్నారు. వారు ఇక్కడ లోకల్లో కూడా స్థానిక సంస్థల్లో కూడా మాలాంటి వాళ్ళను స్థానిక సంస్థల్లో కూడా భారతీయ జనతా పార్టీని కనుక మీరు బలపరచ.